Eluru జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో షెడ్యూల్ ప్రాంత ఉద్యోగాల నియామక చట్టం సాధన కొరకు ఆదివాసీల సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఆదివాసీలంతా కలిసి ముందుగా ప్రధాన రహదారుల వెంట ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ JAC vice chairman Modiyam Srinivas, ఆదివాసీ సంక్షేమ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు కాకి మధు మాట్లాడుతూ, ముఖ్యమంత్రి హామీ ఇచ్చిన విధంగా జీవో నెంబర్ 3కి అనుబంధంగా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామక చట్టం చేయాలని, ఈ ప్రాంత ఉద్యోగ నియామకాలను ఆదివాసీలతోనే భర్తీ చేయాలని వారు కోరారు. ఏజెన్సీ ప్రాంతంలో ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలని, ఆదివాసీ నిరుద్యోగులకు న్యాయం చేయాలని, లేని పక్షంలో ఎలాంటి ఉద్యమాలకైనా వెనకాడబోమని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల సర్పంచులు, నాయకులు, నిరుద్యోగులు పాల్గొన్నారు.
మొడియం శ్రీనివాసరావు నా పేరు. ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జేఏసీ వైస్ చైర్మన్ని, అలాగే ఏలూరు జిల్లా ఆదివాసీ ఐక్య కార్యాచరణ కమిటీ చైర్మన్ని. ఈరోజు బుట్టాయిగూడెం మండల కేంద్రంలో షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం సాధన కొరకు ఆదివాసీ సదస్సు నిర్వహిస్తున్నాం. గత 15 రోజులుగా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలని మేము అనేక కార్యక్రమాలు చేశాం. సచివాలయాల్లో నిరసన తెలియజేశాం, మండల కార్యాలయాల్లో రిప్రజెంటేషన్స్ ఇచ్చాం, వివో ఐటీడీఏ దగ్గర ధర్నా చేశాం, ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేసి ప్రభుత్వానికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. కానీ ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే జీవో నెంబర్ 3కి బదులుగా షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేస్తామని చెప్పి అరకు సభలో ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. ఇప్పుడు మెగా డిఎస్సి తీస్తామని ప్రకటన చేస్తున్న సందర్భంలో షెడ్యూల్ ప్రాంతంలో ఉన్న ఆదివాసీలందరూ తీవ్రమైన ఆందోళనలో ఉన్నాం. ముఖ్యమంత్రి గారిని మీరు ఏజెన్సీ ప్రాంత ప్రత్యేక డిఎస్సిని ప్రకటించాలని కోరుతా ఉన్నాం. అది చేయాలంటే షెడ్యూల్ ప్రాంత ఉద్యోగ నియామకాల చట్టం చేయాలి. అది చేయాలంటే ముందు టీఏసీని ఏర్పాటు చేయాలి. ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ ద్వారా గవర్నర్ గారు ఆమోదంతో ఈ ప్రాంతంలో ఉన్న ఉద్యోగాలన్నీ కూడా స్థానిక ఆదివాసీలకు ఇచ్చే విధంగా చట్టం చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ, మీ హామీని నెరవేర్చుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారాలు. నా పేరు కాకిమధు, ఆదివాసీ సంక్షేమ పరిషత్తు రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు బుట్టాయిగూడెం మండలంలో మండల కేంద్రంలో షెడ్యూల్ ప్రాంతాల ఉద్యోగ నియామక చట్టాన్ని ప్రభుత్వం వెంటనే చేయాలని చెప్పేసి సదస్సుని ఇవాళ జరుపుకుంటూ ఉన్నాం. ఈ సదస్సులో చేసేటటువంటి డిమాండ్స్ అన్నీ కూడా మీ ద్వారా ప్రభుత్వానికి చేరాలని, చేరతాయని, ఇప్పటికే చేరినాయని, వీటన్నిటిని కూడా వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు వారి దృష్టిలో పెట్టుకుని.